ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, రోగులను స్వస్థపరచుడి, దేవుని రాజ్యము మీ దగ్గరకు వచ్చి ఉన్నదని వారితో చెప్పుడి. లూకా సువార్త 10వ అధ్యాయము 9వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీరు ఉచితముగా పొందిన దానిని ఉచితముగా ఇవ్వాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. నేటి దినములలో మీరు మార్కెట్లలో గమనించినట్లయితే వారి ఉత్పత్తులను అమ్ముటకు ఒకటి కొంటే ఒకటి ఉచితం అని కొత్త పద్ధతులు వచ్చినవి. ప్రియులారా, ఏదైనా ఉచితముగా దొరుకుతుందని ప్రకటనలను చూడగానే ప్రతి ఒక్కరూ ఆనందిస్తారు. కానీ ప్రకటన క్రింద ఒక చిన్న అక్షరములతో షరతులు వర్తించును అని వ్రాయబడి ఉండుటను ఎవరు గమనించరు. అవును ప్రియులారా, ఈ లోకములో ఏదియు ఉచితము కాదు. కానీ మన ప్రభు మనకు సమస్తమును ఉచితముగా అనేక ఆశీర్వాదాలను అనుగ్రహించి ఉన్నాడు. అది ఎలాగనగా, ఆయన అనుగ్రహించు ఆశీర్వాదాలు ఇతరులకు కూడా మనమివ్వాలని ఆయన ఎక్కువగా మన పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరూ ఇచ్చేవారుగా ఉండాలని ఆయన మన పట్ల కోరుకొనుచున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఔదార్యము గలవారు పుష్టి నొందుదురు, నీళ్లు పోయువారికి నీళ్లు పోయబడును అన్న వచనము ప్రకారము ఇవ్వడము ఆర్థిక సహాయాన్ని లేక డబ్బును సూచించడమే కాదు. ఇవ్వడము ఏ రూపములోనైనా ఉండవచ్చును. మీ ప్రియమైన వారికి నిరుత్సాహపడిన సమయము లేదా దుఃఖ సమయములలో కూడా వారికి మీరు ప్రోత్సాహకరమైన మాటలను ఇవ్వవచ్చును. మీరు ఇవ్వడము ద్వారా గొప్ప బహుమతులను పొందుకుంటారు. కొన్నిసార్లు మనము ఇతరులకు చేసిన వాటిని లెక్కించకుండా ఎదుటివారు మనకు ఎంత సహాయము చేశారో అని లెక్కించకుండా తదానుగుణంగా వారికి దానిని తగినట్లుగా వారికి ఇవ్వడము కాకుండా నిజమైన ప్రేమ లెక్కలు వేయకుండా మంచి కార్యములను జరిగించుటకు సహాయపడుతుంది. ఇచ్చుకొనుట మరి పుచ్చుకొనుట అనే సూత్రాన్ని కూడా దేవుడు మనకు బోధించి ఉన్నాడు. ప్రియులారా, ఇవ్వడము అనే మంచి అలవాటును మనము కలిగి ఉండాలని దేవుడు ఈ రాత్రి మన పట్ల ఎదురుచూస్తున్నాడు. అందుకే ఆయన ఈ విధముగా సెలవిచ్చి ఉన్నాడు, ఇయుడి అప్పుడు మీకు ఇయ్యబడును, అణిచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడునని చెప్పెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీరు ఏది ఇచ్చినా అవి మీకు తిరిగి వస్తాయని నమ్మండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన పరలోకపు తండ్రి ఒక గొప్ప రాజు. కాబట్టి ఆయన మనకు అవసరమైనది ఏదైనా ఆయన నుండి మనకు లభిస్తుంది. ఈ సందర్భములో యేసుక్రీస్తు చెప్పిన మాట, రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులనుగా చేయుడి, దయ్యములను వెలగొట్టుడి, ఉచితముగా పొందితిరి ఉచితముగా ఇయుడి అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మనకు అనేక విషయాలను ఉచితముగా అనుగ్రహించాడు. మరి వాటిని మనము ఇతరులతో కూడా ఉచితముగానే పంచుకోవాలి. ప్రతి దేవుని బిడ్డ ఇచ్చువారుగా ఉండవలెను. ఇతరులను ఉత్సాహపరచువారు ఉత్సాహమునొందుదురు. ఇవ్వడము అంటే ఆర్థికముగా సహాయము చేయడం మాత్రమే కాదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు మీ ప్రియమైన వారితో కొంత సమయము గడపవలెను. నిరుత్సాహముతో ఉన్నవారికి ప్రోత్సాహకరమైన మాటలను అందించవచ్చును. మన డబ్బును, మన ప్రేమను, మన సమయాన్ని ఇవ్వడము ద్వారా ఇతరులకు ఉచితముగా సేవ చేయాలి. దేవుడు ఎవరి యొద్ద తిరిగి తీసుకోడు. ఎవరైనా తన పనిని ప్రభు కోసం ఇచ్చినప్పుడు దేవుడు దానిని పొంగి పొరులునట్లుగా తిరిగి అనుగ్రహిస్తాడు. దేవునికి మనం ఇచ్చినప్పుడు ఆయన మనకు ఎలాగో ఇస్తాడో గమనించండి. నా మందిరములో ఆహారముండునట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పటజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నాడు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఇవ్వడములో దేవుడిని పరీక్షించగల ఏకైక మార్గం. దేవుడు తన పరీక్షలో ఎప్పుడైనా విఫలమవుతాడా? ఎప్పుడూ కాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఉదారముగా ఇవ్వండి, మరి ప్రభు నుండి ఎక్కువగా పొందుకొనండి.
మీరు ఎక్కువగా దేవుని యొద్ద నుండి పొందుకొనవలెననగా మీకు కలిగిన దానిని ఉచితముగా, అది డబ్బైనను సమయమైనను సరే ఇతరులకు మరియు దేవునికి ఇచ్చినట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మీకు ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలను కుమ్మరిస్తానని ఈ రాత్రి మీకు వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ఇతరులకు సహాయము చేసేవారిగా ఉండులాగున అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన క్షేమకరమైన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన పవిత్రమైన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి ఈ వాక్యము ద్వారా నీవు మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు స్తోత్రములను చెల్లించున్నాం. అయ్యా, మమ్మల్ని నీ యొక్క పరిశుద్ధాత్మతో నింపి మేము ఉచితముగా పొందిన సువార్తను విస్తరింపజేయుటకు మాకు సహాయము చేయము. దేవా, నీవు మాకు ఆకాశపు వాక్యములను విప్పి పటజాలనంత విస్తారముగా తిరిగి మాకు దయచేస్తావని ఈ రాత్రి మేము నమ్ముచున్నాం. దేవా, నీవు మా యొద్ద ఏలాగున తిరిగి పొందుటకు ఎదురు చూడకుండా ఉన్నట్లుగా మేము ఇచ్చిన వారి యొద్ద ఉండులాగున మాకట్టి హృదయమును దయచేయము. అయ్యా, నిరుత్సాహములో ఉన్నవారితో ప్రోత్సాహకరమైన మాటలు మాట్లాడునట్లు మాకటువంటి మంచి మనసును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేచుండగా బిడ్డలకు మీరు తోడుగా ఉండి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని మీరు ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి ఆర్థిక భారమును వారి జీవితాల నుండి కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున మంచి జీవనోపాధిని బిడ్డలకు కల్పించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరు దీవించి ఆశీర్వదించి వారి త్రోవలను సరాలము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీరే మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. నా దేవా, ఎక్కడెక్కడైతే యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉన్నాయో ఆ ప్రాంతాల్లో, దేశాల్లో మీరుండండి నాయన. బిడ్డల మధ్య, దేశాల మధ్య శాంతి సమాధానమును కలిగించి నెమ్మదిని కలుగజేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలతో మాట్లాడి శాంతి సమాధానాలు లేని కుటుంబాల్లో శాంతిని, సమాధానమును, ప్రేమను, ఐక్యతను, నమ్మకమును, విశ్వాసమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామములో కట్టుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.